హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TLG studies. ఈరోజు మనం ఈ వీడియోలో 6వ తరగతి ఆంధ్రప్రదేశ్ తెలుగు పాఠ్యపుస్తకానికి సంబంధించి మూడవ పాఠమైనటువంటి మా కొద్దీ తెల్లదొరతనం అనేటువంటి పాఠ్యాంశం గురించి తెలుసుకుంటాం. ఈ మా కొద్దీ తెల్లదొరతనం అనేటువంటి పాఠ్యాంశము ప్రక్రియ ఏమిటి అని అంటే ప్రక్రియ గేయము, ప్రక్రియ గేయము, ప్రక్రియ గేయము. ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి. మా కొద్దీ తెల్లదొరతనము ఇది భారతదేశానికి జరిగినటువంటి స్వాతంత్రోద్యమంలో భాగంగా వచ్చినటువంటి గేయము. ఓకే, మరి ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశానికి చూసినట్లయితే ఆంగ్లేయుల పాలనలో భారతీయులు ఎన్నో కష్టాలను అనుభవించారు, స్వేచ్ఛను స్వతంత్రాన్ని కోల్పోయారు. స్వాతంత్రం కోసము ఆనాటి ప్రజలు ఆంగ్లేయుల యొక్క పాలనకు వ్యతిరేకంగా చేసినటువంటి ఉద్యమము ఈ గేయంలో ఉంది. మరి స్వాతంత్ర కోసం ఆనాటి ప్రజలు ఆంగ్లేయుల పాలనలకు, అంటే ఆంగ్లేయులు అంటే ఈ బ్రిటిష్ వాళ్ళ యొక్క పాలనకు వ్యతిరేకంగా చేసినటువంటి ఉద్యమం ఏ విధంగా ఉన్నదో ఈ గేయంలో చక్కగా చూపెట్టడము జరిగింది. మరి ఈ గేయాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే గరిమెల్ల సత్యనారాయణ. మా కొద్దీ తెల్ల దొరతనం అని అన్నాడు. మా కొద్దీ తెల్ల దొరతనము, మా కొద్దీ తెల్ల దొరతనం అనేటువంటి ఆయన ఎవరనంటే గరిమెల్ల సత్యనారాయణ. ఇంకొకటి మా కొద్దీ నల్ల దొరతనం అని కూడా ఒక ఆయన అంటాడు. మా కొద్దీ నల్ల దొరతనము, మా కొద్దీ నల్ల దొరతనం అన్నది ఎవరు అనంటే కుసుమ ధర్మన్న, గుర్తుపెట్టుకోండి. మా కొద్దీ తెల్ల దొరతనం అన్నదేమో గరిమెల్ల సత్యనారాయణ, మా కొద్దీ నల్ల దొరతనం అన్నది ఎవరంటే కుసుమ ధర్మన్న. ఓకే, పాఠ్యాంశమైనటువంటి మా కొద్దీ తెల్ల దొరతనం అనేటువంటి పాఠ్యాంశాన్ని రాసింది గరిమెల్ల సత్యనారాయణ. ఈ పాఠ్యాంశాన్ని రాసినటువంటి గరిమెల్ల సత్యనారాయణ శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనెపాడులో జన్మించిండు. 1893 జూలై 14వ తారీఖున జన్మించిండు. 1952 డిసెంబర్ 18వ తారీఖున స్వర్గస్థులు కావడము జరిగింది. గరిమెల్ల సత్యనారాయణ స్వాతంత్ర్య సమరయోధుడు.
అదేవిధంగా స్వాతంత్ర సమరయోధునితో పాటు ఈయన కవిత్వం కూడా రాసిండు, కవి, అనేక రచనలు చేసిండు కాబట్టి రచయిత. మరి 1921 సంవత్సరములో స్వరాజ్య గీతములు అనేటువంటి రచన, 1923లో హరిజనుల పాటలు, 1926లో ఖండ కావ్యాలు, భక్తి గీతాలు, బాలగీతాలను రాయడము జరిగింది. మరి ఈయన గరిమెళ్ళ సత్యనారాయణ ఏ పాటలతోటి, ఏ గేయాలతోటి ప్రసిద్ధిగాంచిండు అని అంటే, దండాలు దండాలు భరతమాత, దండాలు దండాలు మా భరతమాత, ఇదొక గేయం. మా కొద్ది తెల్ల దొరతనము, మా కొద్ది తెల్ల దొరతనము, ఈ పాటతోటి, ఈ గేమ్ తోటి, గేమ్ ఇది పాట కాదు. దండాలు దండాలు మా భరతమాత, మా కొద్ది తెల్ల దొరతనము, హే మా కొద్ది తెల్ల దొరతనము అనే గేయాలతోటి సామాన్య ప్రజల్లో సైతము స్వాతంత్ర ఉద్యమ ఉత్తేజాన్ని, అదేవిధంగా చైతన్యాన్ని కలిగించినటువంటి జాతీయ కవి. అదేవిధంగా దేశభక్తి పైన దేశభక్తి కవితలు రాసి జైలు శిక్షను అనుభవించినటువంటి వారిలో మొదటి వారు గరిమెళ్ళ సత్యనారాయణ. మరి ఈ గేయాలు రాసినందుకు, ఈ కవిత్వాన్ని రాసినందుకు ఆనాడు ఆంగ్లేయులు ఇతనికి జైలు శిక్షను అనుభవించిండ్రు, జైలు శిక్షను విధించడం జరిగింది. ఆ జైలు శిక్షను అనుభవించినటువంటి మొట్టమొదటి వారు ఎవరు అనంటే గరిమెళ్ళ సత్యనారాయణ. దండాలు దండాలు భరతమాత గేయాన్ని రాసింది గరిమెళ్ళ సత్యనారాయణే. మా కొద్దీ తెల్లదొరతనం అనేటువంటి గేయాన్ని రాసింది గరిమెళ్ళ సత్యనారాయణ. ఈయన శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనెపాడులో జన్మించిండు. స్వాతంత్ర్య సమరయోధుడు, కవి, రచయిత. స్వరాజ్య గీతాలు అనేటువంటి రచన చేసిండు. హరిజనుల పాటలు, ఖండ కావ్యాలు, భక్తి గీతాలు, బాలగీతాలు రాసిండు మరి ఈ గరిమెళ్ళ సత్యనారాయణ. ఓకే, మరి ఇక్కడ మళ్ళీ మా కొద్దీ తెల్లదొరతనం అనేటువంటి పాఠ్యాంశము చూద్దాం. మరి ఎట్లా ఉన్నది ఏంది అనేటువంటి ఏ విధంగా రాసిండు చూసినట్లయితే ఈ గేము పల్లవి పల్లవి చూసినట్లయితే కొంచెము ఉద్రేకంగా ఆవేశంగానే ఉంటుంది. సామాన్య ప్రజలను ఉత్తేజపరచడం కోసము బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఈ గరిమెల్ల సత్యనారాయణ ఈ గేయాన్ని రాసిండు. మా కొద్ది తెల్ల దొరతనము, చూడండి, మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. 12 దేశాలు పండుచున్నా గాని పట్టెడన్నమే లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టి పోతాడండి, అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు, మా కొద్ది తెల్ల దొరతనము దేవ, మా కొద్ది తెల్ల దొరతనము. ఇదే మోడల్ వాడాలి. ధనము కోసము వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాదు మూట ముళ్ళలు దోచినాడు, ఆలిమెల్లో పుస్తలు దెంచుతాడు, మాదు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరి చేశాడు, మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. గాంధీ టోపీ పెట్టి, గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు ఓవా, రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు, అయ్యో రాజద్రోహమంతా రాట్నంలో ఉన్నదట, మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. 144 నోటికి తగిలించి మాటలాడవద్దంటాడు, మమ్ము పాట పాడవద్దంటాడు, తనను దాటి వెళ్ళవద్దంటాడు, అయ్యో చేటు తెచ్చుక మమ్ము చెడిపోవామంటాడు, మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. వాడి తాతగారి ముల్లెదాసి పెట్టినట్లు దాటి చేస్తాడి దేశమున, పోరాటం ఆడుతాడు పైన, మో మాటము పడడు సుంతైనా, వాడి పాటు పాడైపోను, మాట చెబితే వినడు, మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము.
మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే, మా కొద్దీ తెల్ల దొరతనము. మా కొద్దీ తెల్ల దొరతనం అనేది ఎవరు అనంటే గరిమెల్ల సత్యనారాయణ. మా కొద్దీ నల్ల దొరతనం అనేది ఎవరు అనంటే కుసుమ ధర్మన్న. ఓకే, మరి ఇక్కడ దీని యొక్క సారాంశాన్ని మీరు చూసినట్లయితే, ఓ దేవా, భారతీయులమైనటువంటి మా మాన ప్రాణాలు తీయడానికి అదను కోసం చూసే తెల్లవారి పరిపాలన మాకొద్దు, మాకు వద్దే వద్దు. మా ప్రాణాలు తీసే మా మాన ప్రాణాలను తీయడానికి అదని కోసము చూసేటువంటి, వెయిట్ చేసేటువంటి, అదని కోసం అంటే వెయిట్ చేసేటువంటి తెల్లవారి యొక్క పరిపాలన మాకు వద్దు. పలు దేశాలలో పంటలు పండుతున్నాయి, కానీ పట్టెడన్నానికి నోచుకోలేకపోతున్నాం. మా దగ్గర అనేకమైనటువంటి ప్రాంతాల్లో పంటలు పండుతున్నాయి, కానీ ఆ అన్నానికి మేము నోచుకోలేకపోతున్నాం. ఉప్పును ముట్టుకుంటే ఉప్పు సత్యాగ్రహం పరిహారం విధించి మా నోట్లో మట్టి కొడుతున్నాడు. కుక్కలకు వేసే అన్నం కోసం వాటితో పోరాడి ఆకలి తీర్చుకోమంటున్నాడు. ధన సంపాదన కోసము కళ్ళు సారాయి అమ్ముతున్నారు. ఆ నెపంతో దాచుకున్న డబ్బును దోచుకుంటున్నారు. భార్యల మెడలలో తాలిబొట్లు ఉండనీయడం లేదు. మా కళ్ళు కప్పి ప్రాణాలకే ముప్పు తెస్తున్నారు. గాంధీ టోపీ పెట్టుకొని పాఠశాలకు రావద్దంటున్నారు. బడిలో రాట్నము పెట్టవద్దంటున్నారు. తలపై టోపీ తీసివేసి వీపులపై బాదుతున్నారు. రాట్నం ఉపయోగించిన వారిని రాజద్రోహులుగా జమ కడుతున్నారు. 144 సెక్షను చీటీని నోటికి తగిలించి మాట్లాడవద్దంటున్నారు. స్వాతంత్రోద్యమ గీతాలు పాడవద్దంటున్నారు. వారి అనుమతి లేకుండా ముందుకు వెళ్ళవద్దంటున్నారు. భారతీయులను బానిసలుగానే బతకమంటున్నారు. వారి తాతలు సంపాదించిన ధనము మూట ఈ దేశంలో దాచిపెట్టినట్లు ఆంగ్లేయులు స్వదేశీయులమైన మా మీద దాడి చేస్తున్నారు. అనవసరమైన జగడాలు పెట్టుకుంటున్నారు. ఏ మాత్రం జంకు లేకుండా ఉన్నారు. మా మాట వినకుండా ఏకపక్షంగా పరిపాలించే వీరి అఘాయిత్యాలు ఆగిపోవాలి అని అన్నాడు. మరి ఇందులో ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి పదాలు, ప్రధానమైనటువంటి పదాలు ప్రాణము, హరించు, పట్టెడన్నము, మూటా ముల్లె, పుస్తలు, పాఠశాల, ద్రోహము, రాట్నము, దాటి, దేశము, పోరాటము, మోమాటము, సొంతైన, ఇవి ప్రసిద్ధమైనటువంటి పదాలు.
ఇది గేమా పాటనా వచనమా అంటే గేమ్. మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. ఈ గేయాన్ని రాగయుక్తంగా వాడాలి, అభినయిస్తూ అభినయించాలి. మా కొద్ది తెల్ల దొరతనము ఇట్లా. రైట్. గాంధీ టోపీ పెట్టి గేయ భాగంతో పూరించండి అని అన్నాడు. ఇది అవసరం లేదు. ఈ కవితను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. ఏమి మహిమంబు గలదో నీ నామమందు, బాపు అని పేరు వీనులబడిన ఎంత నిలువునను నాదు మేనెల్ల పులకలించు, జల్లుమని నాదు హృదయంబు జల్దరించు, సర్వసారస్వత ప్రపంచంబునందు గాంధీ అని ఎడి వర్ణయుగంబు తోడా సాటి వచ్చడు వేరొక మాట గలదే. ఈ కవితను రాసింది ఎవరు అనంటే నాలము కృష్ణారావు. ఎవరి నామము వినడము వలన మేను పులకరిస్తుందని కవి అన్నాడు? బాపు. ఏమి మహిమము వలదో నీ నామమందు బాపు అని పేరు వీరులబడిన ఎంత. ఈ కవిత ఎవరి గురించి తెలుపుతుంది అంటే కవిత ఎవరి గురించి తెలుపుతుందంటే గాంధీ గురించి. ఈ కవితలో అక్షరాల జంట అని అర్థం వచ్చే పదబంధం ఏమిటి? అక్షరాల జంట అని అన్నాడు ఇక్కడ. ఏమి మహిమంబు గలదో వర్ణయుగంబు, వర్ణయుగంబు. ఏమి మహిమంబు గలదో నీ నామమందు బాపు అని పేరున వీనులబడిన ఎంత నిలువునను నాదు మేనల్ల పులకరించు, జల్లుమని నాదు హృదయంబు జల్దరించు, సర్వసారస్వత ప్రపంచంబునందు గాంధీని ఈయని ఎడి వర్ణయుగంబు తోడ సాటి వచ్చెడు వేరొక్క మాట గలదే. రైట్. పై కవిత ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి అని. అంటే ఇట్లాంటి ప్రశ్నలు టెట్లో వస్తాయంటే రావు, కానీ ఏదో అట్లా ప్రాక్టీస్ కొరకని నేను ఇక్కడ చెప్తా ఉన్నాను. ఈ కవితను చదివింది ఎవరు, ఈ కవితను రాసింది ఎవరు అని అంటే నాలము కృష్ణారావు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏమి మహిమంబు గలదో నీ నామమందు, ఈ కవితను రాసింది ఎవరు అంటే నాలము కృష్ణారావు. ఈ పర్యాయ పదాలు అవన్నిటిని ఆల్రెడీ నేను వీడియోలు చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ మనకు అవసరం లేదు. పర్యాయ పదాలు అదేవిధంగా అర్థాలకు సంబంధించి ఇవన్నీ వీడియోలు చేయడం జరిగింది. ఇక్కడ వ్యతిరేక అర్థాల పదాలు అంటే కావాలి, వద్దు, మంచి, చెడు, వింటాడు, వినడు, ఇక్కడ 56 అక్షరాలు, అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు అని 3 విధాలు. ఇంతకుముందు చెప్పాను కదా, అచ్చులు 16, హల్లులు 37, ఉభయాక్షరాలు 3. మొదటి పాఠంలో చెప్పడము జరిగింది. ఇవే, వీటినే మీరు గుర్తుపెట్టుకోవాలి, వేరే విధంగా చూడొద్దు, వీటినే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అచ్చులు ఆ, ఆ, ఈ, ఈ, ఊ, ఊ, రు, లుల్లు, రు, రు, లుల్లు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, ఇవే 16 అచ్చులు. ఉభయాక్షరాలు ఏంటంటే 0, అర 0, విసర్గ. ఓ హల్లులు ఏంటివని అంటే ఇవి 37, మొత్తం కలిపి 56 అక్షరాలు, 56 అక్షరాలు. ఇవి మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నేను వర్ణమాల చెప్పేటప్పుడు గురించి ఇవన్నిటి గురించి చెప్తాను, ఓన్లీ టెక్స్ట్ బుక్లే కాబట్టి. ఒక మాత్రకాలంలో ఉచ్చరించే అక్షరాలు అశ్వాలు, అంటే ఇవి అచ్చులలో ఇవి మీరు చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. మీకు ఇక్కడ నేను చెప్తాను. ఒక మాత్ర కాలంలో ఉచ్చరించేటువంటివి అశ్వాలు. ఈ మొత్తం 7 ఉంటాయండి, 7 ఉంటాయి, 7 అశ్వాలు. నెక్స్ట్ 2 మాత్రల కాలంలో ఉచ్చరించే అక్షరాలు ఆ, ఆ, ఊ, రు, లు, ఏ, I, O, I, O, ఔ. ఇవి దీర్ఘాలు, ఇవి 9 ఉంటాయి. ఈ దీర్ఘాలనే ఇంకో పేరుతో పిలుస్తారు, దీర్ఘాక్షులు అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారు. ఈ అశ్వాలనే అశ్వాక్షులు అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారు. ఇవి మొత్తం మనకు 9 + 7, దీర్ఘాక్షులేమో 9, అంటే దీర్ఘం ఉన్నటువంటి 2 మాత్రల కాలంలో ఉచ్చరించే అక్షరాలు ఇవి. దీర్ఘం ఉన్నటువంటి అక్షరాలు దీర్ఘాక్షులు, దీర్ఘం లేనటువంటి అక్షరాలు అశ్వాలు. నెక్స్ట్ ఈ కా నుంచి మా వరకు ఉన్నటువంటి అక్షరాలను హల్లులలో 5 వర్గాలుగా విభజించవచ్చును. అవే వర్గాక్షరాలుగా విభజించవచ్చు. ఏంటివి? కవర్గం 1, చవర్గం 2, టవర్గం 3, తవర్గం 4, పవర్గం 5. కవర్గంలో ఏమేమి అక్షరాలు ఉంటాయంటే కక్క, గగ్గ, ఇన్య. చవర్గంలో చచ్చ, జజ్జ, ఇని. ఇది చాలా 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 ఇంపార్టెంట్. టవర్గంలో టట్టా, డడ్డా, అన. తవర్గంలో తత్తా, దద్దా, నా. పవర్గంలో పప్ప, బబ్బ, మా. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ కక్క, గగ్గ, ఇన్యాలో కా మొదటి ఉంది కాబట్టి దీని పేరు కవర్గం. ఇక్కడ చా ఉంది కాబట్టి చవర్గం, ఇది టవర్గం, ఇది తవర్గం, ఇది పవర్గం. ఎట్లా ప్రశ్న ఎట్లా అడుగుతాడు అని చూసినట్లయితే ఇక్కడ ఏదైనా ఒక అక్షరం ఇస్తాడు, అనా ఇస్తాడు. ఈ అనా అనేటువంటిది ఏ వర్గము? టవర్గం.
ధా ఇస్తాడు, దా దా ఏ వర్గము? తవర్గం. లేదా 3-4 అక్షరాలు ఇస్తాడు, ట డా ఢ, ఇది ఏ వర్గం అంటే టవర్గం. ఇట్లా కూడా అడగడానికి అవకాశము ఉన్నది. అంటే కా నుండి మా వరకు ఉన్నటువంటి అక్షరాలలో వర్గాక్షరాలని 5 రకాలుగా వర్గీకరించడం జరుగుతుంది. కవర్గం, చవర్గం, టవర్గం, తవర్గం, పవర్గం. ఇది మీరు గుర్తుంచుకోవాలి. ఓకేనా? తర్వాత కఠినంగా పలికే అక్షరాలు కచడదబ్బలు, పర్షాలు ఇవి. తేలికగా పలికేటువంటి అక్షరాలు గజడదబ్బలు, వీటిని సరళాలు అని అంటారు. వర్గములలో ఉండే ఒత్తు అక్షరాలు ఖ, ఘ, ఛ, జ, ట, ఢ, థ, ద, ప, బ, వీటిని ఏమంటారు అని అంటే వర్గ ఇక్కులు అని అంటారు. ఇవన్నీ ఒత్తు అక్షరాలు. ఖ, ఛ, చూడండి, ఖ, ఘ, ఛ, జ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ, వీటిని ఒత్తక్షరాలను ఏమంటారంటే వర్గ యుక్కులు అంటారు. కఠినంగా పలికేటువంటి అక్షరాలు వీటిని కఠినంగా పర్షాలు అంటారు. తేలికగా పలకబడేటువంటి అక్షరాలు సరళాలు. ముక్కు సహాయంతో పలకబడేటువంటి అక్షరాలు అన్నాసికాలు అంటారు. ఇన్య, ఇని, అన, నా, మా. అంగిలి సహాయంతో పలకబడేటువంటి అక్షరాలు అంతస్తాలు. యా, రా, బండిరా, అల్లా, అలా, వ. గాలిని బయటికి ఊదుతూ పలికేటువంటి అక్షరాలు ఊష్మాలు. ఊది పలకబడేటువంటి అక్షరాలు ఊష్మాలు. షే, ష, సాహ. పర్ష సరళాలు కాక మిగిలినటువంటి హల్లులు ఏంటి అంటే స్థిరాలు. కానుండి మా వరకు ఉన్నటువంటి హల్లులు స్పర్శాలు. ఇవే ఈ వర్గాక్షరాలనే ఇంకో పేరుతో కూడా పిలుస్తారు, స్పర్శాలు అనేటువంటి పేరుతో కూడా పిలవడం జరుగుతుంది. స్పర్శాక్షరాలు అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారు. ఇది చాలా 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 ఇంపార్టెంట్. గ్యారంటీ ఒక ప్రశ్న రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా అండి. కఠినంగా పలికేటువంటి అక్షరాలు కచరదపలు, వీటిని పర్షాలు అని అంటారు. తేలికగా పలికేటువంటి అక్షరాలు గజడదపలు, వీటిని సరళాలు అని అంటారు. ఈ ఒత్తక్షరాలు కా, గ, కా, ఘ, చ, జ ఇవి ఉన్నాయి కదా, ఇవి వర్గ ఎక్కులు. అన్నాసికాలు ఇన్యా, ఎని, అనా, నా, మా, ఇవి అన్నాసికాలు. యా, రా, బండిరా, లా, అలా, అలా, వా, వీటిని అంతస్తాలు అంటారు. ఊది పలకబడేటువంటి అక్షరాలు ఊష్మాలు శేష, సాహ. పర్ష సరళాలు కాక ఈ పర్ష సరళాలు కాక మిగిలినటువంటి హల్లులు ఉన్నాయి కదా, వాటిని ఏమంటారు అంటే స్థిరాలు అని అంటారు. నెక్స్ట్ వర్ణోత్పత్తి స్థానాలు. ఈ వర్ణోత్పత్తి స్థానాల గురించి చూసినట్లయితే ఆ వర్ణోత్పత్తి స్థానాల్లో మనకు మళ్ళీ 8 ఉంటాయి. అవి చూసినట్లయితే కంట్యాలు, కంట్యాలు. కంట్యాలు దానికి ఒక సూత్రం కూడా ఉంది. అకూహ విసర్జనీయానాం, అకూహ విసర్జనీయానాం కంఠః. ఇది కూడా ఒక సూత్రం. అకూహ విసర్జనీయానాం కంఠః అని అంటే, అకూహ అని అంటే ఆ అంటే ఆ ఆ, కు అంటే కవర్గం, క క గగ్గ ఇన్య, హ అంటే హానే విసర్గ. అకూహ విసర్జనీయానం కంఠః. ఇది కంఠ్యాలకు సంబంధించిన సూత్రం. తర్వాత తాళవ్యాలు. ఇది కంఠం నుండి పుట్టే అక్షరాలు కాబట్టి కంఠ్యాలు. తాలు దవడ భాగంలో పుట్టే అక్షరాలు తాళవ్యాలు. వీటికి ఏమని సూత్రం ఉందని అంటే ఇచు యశానాం, ఇచు యశానాం మూర్ధ, యచు యశానం తాళవ్య అంటే తాలుహు అని వస్తుంది. ఇచు యశానాం అని అంటే ఈ అంటే ఈ, ఈ, చు అంటే చవర్గం, చవర్గం, యా అంటే యానే, షే అంటే షే. ఇది తాళవ్యం. తర్వాత నాలుకతో గట్టిగా అంగిల్ని తాకుతూ పలికే అక్షరాలు మూర్ధన్యాలు. మూర్ధము అంటే ముఖం యొక్క ముందు భాగం ఇక్కడ. మూర్ధన్యాలకు సూత్రం ఏమి ఇచ్చిందంటే ఋటు రసానాం మూర్ధ, ఋటు రసానాం మూర్ధ, ఋటు రసానాం మూర్ధ అంటే రు అంటే రు రు, టు అంటే టవర్గం, టట్ట డడ్డ అన, రా అంటే రానే, ష అంటే ష. తర్వాత దంత్యాలు. దీనికి సూత్రం ఏమి ఇచ్చిందంటే లుతులా సానాం దంతః. మరి ఈ సూత్రాలను ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే పాణిని మహర్షి ఇవ్వడము జరిగింది. పాణిని మహర్షి రాసినటువంటి గ్రంథం ఏంటంటే అష్టాధ్యాయి అనేటువంటి గ్రంథం రాసిండు. ఈ అష్టాధ్యాయి అనేటువంటి గ్రంథం రాసినటువంటి పాణిని మహర్షి ఈ సూత్రాలను ఇవ్వడము జరిగింది. పెదవి సహాయంతో పలికే అక్షరాలు ఓష్ట్యాలు. వీటికి సూత్రం ఏమి ఇచ్చిండనంటే ఉపు పద్మనీయానాం ఓష్టః, ఉపు పద్మనీయానాం, ఉపు పద్మనీయానాం ఓష్టః. ఈ ఉపు పద్మనీయానాం ఓష్టః అనేటువంటి ఉపు పద్మనీయానాం ఓష్టః, ఊ అంటే ఊ, ఊ, పా, పు అంటే పవర్గము, ఆ తర్వాత పవర్గం అంతే, ఓష్ట్యాలు. తర్వాత కంఠతాళవ్యాలు. కంఠతాళవ్యాల సూత్రం ఏమి ఇచ్చిందంటే ఎదైతో కంఠతాలుహు. కంఠోష్ట్యాల సూత్రం ఏమి ఇచ్చిందంటే వదౌతో కంఠోష్ఠ.
దంతోష్ట్యం సూత్రం ఇచ్చిందంటే ఒకారస్య దంతోష్టః, ఒకారస్య దంతోష్టః. ఏదైతే కంఠతాలు అంటే కంఠతాళవ్యాలు ఏ ఏ ఐ, కంఠోష్ట్యాల్లో ఓ ఓ ఔ, దంతోష్ట్యాల్లో వా అనేటువంటివి మనకు ఇవ్వడము జరిగింది. ఇది వర్ణోత్పత్తి స్థానాలు చాలా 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 ఇంపార్టెంట్. మనకు సిలబస్లో కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే వర్ణమాలతో పాటు వర్ణోత్పత్తి స్థానాలు. ఇక్కడ వర్ణమాల అయిపోయింది, వర్ణోత్పత్తి స్థానాలు కంప్లీట్ కావడం జరిగింది. వర్ణోత్పత్తి స్థానాల్లో కంట్యాలు, తాళవ్యాలు, అదేవిధంగా మూర్ధన్యాలు, దంత్యాలు, ఓష్ట్యాలు, కంఠతాళవ్యాలు, కంఠోష్ట్యాలు, దంతోష్ట్యాలు. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. అంటే వర్ణోత్పత్తి స్థానాల గురించి తెలుసుకున్నాము. ఇక్కడ వర్ణమాలలో ఉన్నటువంటి అచ్చులు, ఆ హల్లుల గురించి కూడా, విభజన గురించి కూడా తెలుసుకోవడము జరిగింది. ఇక్కడ ఒక చమత్కార పద్యము ఇవ్వడము జరిగింది. ఇక్కడ గాంధీ గారి యొక్క నిర్వచనము, గాంధీ గారి యొక్క ఒక సూక్తి ఉంది. ఈ దేశము నాకేమిచ్చింది అని బాధపడడం కన్నా దేశానికి నేనేమి చేయగలుగుతున్నానని ఆలోచించేవాడే నిజమైన దేశభక్తుడు అనేటువంటిది. తర్వాత సమయపాలన అనేటువంటిది ఇవ్వడము జరిగింది. ఈ సమయపాలన అనేటువంటిది జీవన విద్యకు సంబంధించి సమావేశానికి గాంధీ గారంతటి వ్యక్తి నిరాడంబరంగా సరైన సమయానికి సైకిల్ మీద రావడం చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. ఆయన ఒక్క క్షణము కూడా ఆలస్యం కాకుండా సభాస్థలికి చేరుకున్నారు. గాంధీజీ విలువలను పాటించే వ్యక్తి, ప్రాణం పోయిన సమభ్యాలను విడిచిపెట్టేవారు కాదు. ఏ పనైనా అది ఏ సమయానికి జరగాలో ఆ సమయానికి 600 అయినా 106 అయినా జరిపేవారు. ఆఖరికి జైల్లో ఉన్న సమయంలో కూడా ఖచ్చితమైన సమయపాలన చేసేవారు గాంధీజీ. దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఉదయం పళ్ళు తోముకునే సమయాన్ని వృధా చేయకుండా ఉండేందుకు అంతకు ముందు రోజే కొన్ని భగవద్గీత శ్లోకాలను కాగితం మీద రాసి గోడ మీద అతికించుకొని పళ్ళు తోముకునే సమయంలో వాటిని బట్టి పట్టేవారు. ఆ విధంగా భగవద్గీతలోని చాలా అధ్యాయాలను గాంధీ గారు కంఠస్థం చేశారు. అంత చక్కగా సమయాన్ని వినియోగించుకునేవారు గాంధీజీ. విలువైన గడియారం ధరించి సమయపాలన చేయకపోవడం కంటే సమయపాలన కోసము గడియారాన్ని మర్చిపోయినా పర్వాలేదు. విలువైనటువంటి గడియారం ఉన్నంత మాత్రాన సమయపాలన పాటించకపోతే ఆ మనిషి వృధా.
విలువైనటువంటి గడియారము ధరించి సమయపాలన చేయకపోవడం కంటే సమయపాలన కోసం గడియారాన్ని మర్చిపోయినా పర్వాలేదు కదా అని చెప్తున్నాడు చూడండి. అదే మనమైతే నిజంగా సమయం ఉన్నా లేదని చెప్పి టీవీ చూస్తూనూ కబుర్లు చెప్తూనూ కాలక్షేపం చేసి ఎంతో సమయాన్ని పాడు చేస్తూ ఉంటాం. కానీ చేయాల్సిన పనిని మాత్రం సమయానికి పూర్తి చేయక తర్వాత జరిగిన నష్టానికి మనమే బాధపడుతూ ఉంటాం. అందుకే అందరూ బాల్యం నుండే సమయపాలన అలవాటు చేసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సమయాన్ని తప్పకుండా జాగ్రత్తగా ప్రణాళికాయుతంగా సద్వినియోగం చేసుకోవాలి. మరి అందరము అదే బాటలో పయనిద్దాము అనేటువంటిది ఈ సమయపాలన గురించి, ఈ జీవన విద్య జీవితంలో పాటించవలసినటువంటి నియమం గురించి ఇక్కడ ఇవ్వడము జరిగింది. అందుకే టెట్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు సమయాన్ని పాటించాలి. ఏ సమయంలో ఏది చదవాలనో చదవండి. డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరిలో వస్తుంది అని చెప్తున్నారు కాబట్టి ఫిబ్రవరి నోటిఫికేషన్ వరకు రాగానే చూస్తామనేటువంటిది కాదు, ఇప్పటి నుంచే చదవండి. దేనికై ఎప్పుడైనా కానీ దేనికైనా నోటిఫికేషన్ కోసం ఎదురు చూడొద్దు. చూడకుండా దాని కొరకే చదివితే తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తారు. చాలామంది మరి నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకుండా చదివారు కాబట్టి ఉద్యోగాలను సాధించడము జరిగిందండి. ఓకే, ఇది మా కొద్ది తెల్లదొరతనం అనేటువంటి పాఠ్యాంశం తర్వాత ఉన్నటువంటి ఇక్కడ వ్యాకరణాంశాల గురించి తెలుసుకోవడం జరిగింది. పాఠ్యాంశం గురించి గరిమెల సత్యనారాయణ గురించి తెలుసుకోవడము జరిగిందండి. కాబట్టి ప్రతిరోజు మీకు ఈ ఆంధ్రప్రదేశ్ తెలుగు పాఠ్యపుస్తకాలకు సంబంధించి ప్రతి ఒక్క పాఠ్యాంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకైతే యూట్యూబ్లో వీడియో పెట్టడము జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి TLG STUDIES ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ మిత్రులకు కూడా ఈ యొక్క ఛానల్ లింకుని పంపించండి. మీకైతే తప్పనిసరిగా ఈ టెట్కు, ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్కు అన్నిటికీ ఉపయోగపడుతుందని అయితే భావిస్తా ఉన్నాను. ప్రతి ఒక్క అంశాన్ని, చిన్న అంశాన్ని కూడా వివరించుకుంటూ పోతాను. అన్నీ యూట్యూబ్లో పెట్టడము జరుగుతుంది. Okay, wish you all the best. తర్వాత వీడియోలో తర్వాత పాఠాన్ని తెలుసుకుందాం.